గాజువాక 74వ వార్డు సిద్దేశ్వరం కింతాడ గురు భవానీ పీఠం ఆధ్వర్యంలో ఈ రోజు భారీగా పడిపూజ. ఈ పీఠం ప్రత్యేకత గత 33 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం 41 డేస్ మాల ధరించి అమ్మవారి దీక్షలకు చేసి
పీఠం సిద్ధేశ్వరం 74 వార్డులు ఉంది. మా దగ్గర కిందటి నేనే గురుభవాని దగ్గర 33 సంవత్సరాలు బట్టి మాల వేస్తున్నాము. 41 రోజు వేసిన వాళ్ళు వేస్తారు, 21 రోజు వేసిన మాల వేస్తారు, 11 రోజులు మాల వేసిన వాళ్ళు వేస్తారు, 9 రోజులు మాల వేసిన వాళ్ళు వేస్తారు. అందరికీ మంచి జరుగుతుంది. ఇక్కడికి వచ్చి మాల వేయడం వల్ల ఇది మహిమ ఉంది, మంచి జరుగుతుందని ఉద్దేశంతో ప్రతి ఒక్కరు వచ్చి చేస్తారు. ఎక్కడ ఏముండా లేకపోయినా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అందరూ బాగా పాటిస్తారు. ఒక గురుభవానిగా ఈ సిద్ధేశ్వర గ్రామంలో నన్ను ఎంతో గౌరవిస్తాను. అంతా తల్లి మహిమ.
ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో మాకు 74 వార్డులో గత 33 సంవత్సరాల నుంచి మా గురుభవన్ అయినటువంటి శ్రీ కింతాడ వెంకట్రావు, కింతాడ శ్రీను అంటారు. ఈ యొక్క గురుభవన్ ఆధ్వర్యంలో 33 సంవత్సరాల నుంచి ఈ తల్లికి సేవ చేయడం జరుగుతుంది. అలాగే మనకు ఈ పెదగంట్యాడ మండలంలో ఫస్ట్ మనకు భవానీమాల పరిచయం చేసింది కూడా మన గాజువాక నియోజకవర్గం నుంచి అయితే మన కింతాడ గురుభవన్ గారు అవుతారు. అది ఫస్ట్ నుంచి కూడా ఈ రోజు ఇలా ఉన్నదంటే మాల ఇంత డెవలప్ అయిందంటే గాజువాక నియోజకవర్గంలో మా కింతాడ భవన్తో పాటు ఇక్కడ స్వర్గీయ గాజుల భవన్ గారు, సత్యనారాయణ భవన్ గారు, ఈ ముగ్గురు ఫస్ట్ గంటల మా పెదగంట్యాడలో మాల వేయడం జరిగింది. అది నేటి 33 సంవత్సరాల నుంచి మా గురుభవన్ గారు కంటిన్యూస్ పీఠాన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇక్కడ చేయడం వల్ల ఏంటంటే అమ్మవారి యొక్క కృప జనాలకి భక్తి భావాలు పెంచి అందరికీ మంచి జరుగుతుంది. దీనివల్ల జనాల్లో భక్తి పెరిగి అందరూ సుఖ సంతోషాలు ఉంటారని మా గురుభవన్ గారు ఒక ఆశ, ప్రశంస. ఈ యొక్క మా పీఠము గత 30 సంవత్సరాల నుంచి కూడా మా గురుభవన్ గారు అలాగే నడిపిస్తున్నారు. మా గ్రామం కానీ అందరూ బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఇక్కడ ఉండి సిద్ధేశ్వరం 74వ వార్డు కింతడి భవన్ పీఠం ఇక్కడ గత 33 సంవత్సరాల నుంచి కూడా ఈ పీఠాన్ని కొనసాగడం జరుగుతుంది. మరి ఇక్కడ మాల అనేది 41 రోజు వేసుకోవడం జరుగుతుంది. అలా 41 రోజు వేసుకున్న కాడి నుంచి ఉదయం 5 గంటలు వేసి మళ్ళీ ఇక్కడ పూజకు వచ్చి సాయంకాలం కూడా 7 గంటలకు వచ్చి 9 గంటల వరకు పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఇడుముడి కట్టుకుని వెంటనే విజయవాడ వెళ్ళి విజయవాడలో తీయడం అనేది జరుగుతుంది. మరి గత 33 సంవత్సరాలు కూడా అలాగే జరుగుతుంది. ఇప్పుడు వచ్చి ఎటువంటి ఆటంకం అనేది గురుస్వామి ద్వారా కట్టుకుని వల్ల ఇటు ఇప్పుడు వచ్చి 33 సంవత్సరాల నుంచి ఎక్కడ కూడా ఎటువంటి ఆటంకం అనేది లేదు. ప్రతి ఒక్కరు హ్యాపీగా వెళ్ళి దర్శనం చేసుకుని తల్లి దర్శనం మళ్ళీ రావడం కూడా జరుగుతుంది. అటువంటి మహిమల గురుస్వామి చెయ్యి ఈ స్వామితో ఎవరికి కూడా ఇడుములు కట్టినా సరే సక్సెస్ఫుల్గా వెళ్ళి రావడం అనేది కూడా జరుగుతుంది.